లోకి వెళితే తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే లష్కర్ జాతర అంగరంగ వైభవంగా నిర్వహించారు. బోనాల మహోత్సవాల్లో భాగంగా సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. బోనాలు తొట్టెల పలహం పలహార బండ్ల ఊరేగింపుగా కొనసాగింది. ఇక రేపు రంగం పోతురాజుల గావు అంబారిపై అమ్మవారి ఊరేగింపు ఉండడంతో ఉత్సవ కమిటీ అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది.
వారితో పాటు పొన్నం ప్రభాకర్ గారు ఎండోమెంట్ శాఖ
బ్రహ్మ ముహూర్తంలో అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత ఆలయ ధర్మకర్తలు సురుటి కుటుంబం నుంచి అమ్మవారికి తొలి బోనం సమర్పించారు. హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. cmrevanth reddy అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రభుత్వం తరపున మహంకాళి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
మన ప్రియతమ నాయకుడు
రెండు వేల ఐదు వందల మంది పోలీసులతో భారీ బందోబస్తు నిర్వహించారు. వంద సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి వీటిని మహంకాళి పోలీస్ స్టేషన్లోని ప్రత్యేక కంట్రోల్ రూమ్ కు అనుసంధానం చేశారు. ఆలయం చుట్టూ రెండు కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. భక్తులకు ఇబ్బంది లేకుండా బయోమొబైల్ టాయిలెట్స్, మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేశారు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి వేముల రేవంత్.
అనేక వందల సంవత్సరాలుగా సికింద్రాబాదు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల పండుగ అత్యంత వైభవంగా కన్నుల పండుగగా ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటారు. ఇది ఒక మహిళలకు ప్రత్యేకమైనటువంటి పండుగ. ప్రతి ఇంటి నుంచి కూడా విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు అమ్మవారి బోరాన్ని అలంకరించుకొని సకుటుంబంగా అమ్మవారికి సమర్పించుకునేటువంటి అద్భుతమైనటువంటి సాంప్రదాయం మన హిందూ సమాజంలో హైదరాబాద్ నగరంలో ఉంది. ఈ రోజు మేము కూడా మా ఇంటి నుంచి బోనాన్ని అలంకరించుకొని సికింద్రాబాద్ ప్రజల తరఫున, హైదరాబాద్ తెలంగాణ ప్రజల తరఫున, మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తరఫున అమ్మవారికి బోనాన్ని సమర్పించుకోవడం జరిగింది. గతంలో ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, విష జ్వరాలు వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ఆ రోజు బోనాన్ని సమర్పించుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఆ యొక్క విష రోగాల నుంచి బయటపడడం జరిగింది. ఇప్పుడు కూడా మన ప్రజలకు, మన దేశానికి ఏ రకమైనటువంటి కష్టాలు లేకుండా, ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా మన దేశము పాడి పంటలతో, సుఖ సంతోషాలతో ప్రపంచంలోనే ఒక అద్భుతంగా మనం అభివృద్ధి చెందాలని అమ్మవారిని కోరుకుంటున్నాను.
హైదరాబాద్ నగరంలో ఎయిటీన్ not ఫైవ్లో పెద్ద ఎత్తున కలరా వచ్చి వేలాది మంది చనిపోతా ఉంటే సూరటి అప్పయ్య ముదిరాజ్ ఉజ్జయిని నుంచి వెళ్ళి అమ్మవారిని తీసుకొచ్చి మొట్టమొదటిగా చక్ర విగ్రహ చెక్క విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసి అమ్మగారికి బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకొని హైదరాబాద్ ప్రజానికాన్ని కాపాడమని చెప్పి వేడుకున్నటువంటి మహనీయుడు. వాళ్ళ ఏడవ తరం ఈరోజు ఈ బోనాల ఉత్సవానికి వాళ్ళు నాయకత్వం వహిస్తూ ఉన్నారు. గొప్పగా నిర్వహిస్తున్నటువంటి వాళ్ళకి అభినందన తెలియజేస్తూ, హైదరాబాద్ నగరంలో గోల్కొండలో మొదలైనటువంటి బోనం చివరికి లాల్ దర్వాజా బోనంతో ఎండ్ అవుతుంది. ఈ బోనాల పరంపర మన సంస్కృతి సాంప్రదాయాలను, మన విశ్వాసాన్ని ప్రతిబింబింపజేయడమే కాకుండా ప్రతి ఇల్లు కూడా అమ్మవారికి బోనం సమర్పించి పిల్ల జల్ల అందరూ చల్లగా ఉండాలని, మంచి వర్షాలతో పాడి పంటలతో మా ప్రజలు సుఖంగా జీవించే భాగ్యం కలగాలని చెప్పి వారిని.
అమ్మవారి ఉజ్జయిని మహాకాళి అమ్మవారి ఉత్సవాలు చాలా ఘనంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. అమ్మవారి ఆశీస్సులు ఈ రాష్ట్రం పైన, రాష్ట్ర ప్రజలందరిపైన చల్లగా ఉండాలని, వారి ఆశీస్సులతో రైజింగ్ తెలంగాణ ఇంకా రైజింగ్ రైజింగ్ గా ఉండాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ ఆయురారోగ్యాలతో ఎదిగేటట్టుగా ఉండాలని అమ్మవారిని కోరటం జరిగింది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసింది. ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూస్తా ఉన్నారు. ఈరోజు ఉదయమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని రాష్ట్ర ప్రజల శుభ ఆశీస్సుల కోసం, రాష్ట్ర ప్రజల సుఖశాంతుల కోసం పూజించడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం నేను దర్శనం చేసుకున్నాను. అంతిమంగా ఈ దేవాలయ కమిటీ వారు, ఉత్సవ కమిటీ వారు, రాష్ట్ర ప్రభుత్వం అందరూ కలిసి ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయటం.